Jonna rotte ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇలా మరుగుతున్న వాటర్లో jonna పిండి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న పిండి చల్లారాక ఇలా ఒక ప్లేట్లో తీసుకొని చూపించే విధంగా పిసుక్కోవాలి. ఈ పిండిని చూపించే విధంగా చపాతీలా ఒత్తుకోవాలి. పెనం వేడయ్యాక చపాతీని వేసుకొని కాల్చుకోవాలి. రొట్టె సగం కాలాక వాటర్లో ముంచిన తడిగుడ్డతో ఇలా ఒత్తుకోవాలి. తీసి మరో పక్కన కాల్చుకోవాలి. ఎంతో మృదువుగా ఉండే jonna rotte రెడీ అయిపోయింది.